Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి నేను ఒక టైటిల్ పెట్టినాను. ఆ టైటిల్ మీరు చూసినట్లయితే, అవును పేర్ని నాని చంద్రబాబు నాయుడు కూడా ఒక బ్రతికేనా, అందుకే ఆయన కొడుకుపై సిబిఐ కేసులు లేవని చెప్పేసి నేను టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు పేర్ని నాని సుదీర్ఘకాలం ఆయన ఎమ్మెల్యేగా పనిచేశారు, కాంగ్రెస్లో కూడా ఎమ్మెల్యేగా పనిచేశారు, వైఎస్ఆర్సీపీ నుంచి కూడా పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా పనిచేశారు. ఆయన బందర్ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా కూడా పనిచేశారు. ఆయన ఐఎన్పిఆర్ మినిస్టర్గా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య ఒక మంచి కమ్యూనికేటర్గా కూడా వ్యవహరించారు. కొన్ని సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి స్కిన్ సేవ్ చేయడం కోసం పవన్ కళ్యాణ్ని అదే స్థాయిలో ఆయన టార్గెట్ చేయడం తప్ప, వ్యక్తిగత విషయాల్లో వ్యక్తిగత అంశాల్లో వంశీ కన్నా నాని కన్నా కొడాలి నాని కన్నా పేర్ని నాని చాలా బెటర్ అంటారు అందరూ కూడా. నాకు కూడా వ్యక్తిగతంగా నాకు పేర్ని నాని ఎప్పటి నుంచో తెలుసు, ఆయన కాంగ్రెస్లో ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి. బట్ ఆయన ఆ విషయంలో నాకు గౌరవం ఉంది ఆయన మీద. కానీ ఈరోజు ఆయన మాట్లాడుతున్న భాష చూసిన తర్వాత ఆయన మీద ఉన్న గౌరవం క్రమంగా తగ్గిపోతూ ఉంది. ఎంత దారుణంగా మాట్లాడుతూ ఉన్నారు పేర్ని నాని అంటే, అసలు ఆయన ఆయన ఒక రాజకీయ నాయకుడు, తన కొడుకుని రాజకీయాల్లోకి తీసుకొచ్చారు, ఆయన మొన్న ఓడిపోయారు. అలాంటి వాళ్ళకి దిశానిర్దేశం చేయాల్సిన ప్లేస్లో ఉన్న ఒక వ్యక్తి ఈరోజు ఏం భాష మాట్లాడుతూ ఉన్నారు? ఆయన ఎంత దారుణమైన భాష మాట్లాడుతూ ఉన్నారంటే పేర్ని నాని అంత దారుణమైన భాష. స్థానికంగా ఆయన ఎక్కడ నూజివీడు నూజివీడు ప్రాంతంలో వైఎస్ విగ్రహ రాజశేఖర రెడ్డి విగ్రహాన్ని అన్వీల్ చేయడానికి వచ్చారు. అక్కడికి వచ్చి వైఎస్ రాజశేఖర రెడ్డిని పొగిడారు. ఆయన తన పార్టీ అధినేత తండ్రి కాబట్టి, గతంలో తనకి కాంగ్రెస్ నుంచి తనని ప్యాంపర్ చేసి టికెట్ ఇచ్చారు కాబట్టి ఆయన పొగుడుకోవచ్చు, తప్పులేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి తన అభిమాన నేతని పొగుడుకోవచ్చు. ఆ పొగిడే క్రమంలో చంద్రబాబు నాయుడు మీద ఆ స్థాయిలో దారుణ విమర్శలు చేయడం అవసరమా పేర్ని నాని నీకు అనిపించింది నాకు. గతంలో ఇదే కొడాలి నాని ఈ ఫ్రెండ్స్ వాళ్ళిద్దరూ, అటు వంశీ వాళ్ళిద్దరూ కూడా అసలు మంచి క్లోజ్ బడ్డీస్ వాళ్ళు ముగ్గురు. మరి అలాంటి వాళ్ళు అలా మాట్లాడినందుకే కదా ఈరోజు వాళ్ళకి అలాంటి సిచ్యువేషన్ వచ్చింది. ఇదంతా తెలిసి కూడా పేర్ని నాని ఎలా మాట్లాడుతూ ఉన్నారు? ఇదే పేర్ని నాని మొన్న ఒక మాట అన్నారు ఆయన. గతంలో రేషన్ మాఫియా వ్యవహారం తెర మీదకి వచ్చిన క్రమంలో పేర్ని నాని గోడంలో ఉన్న రేషన్ మాయమైపోయాయి, రేషన్ బియ్యం మొత్తం. అప్పుడు కేసు ఫైల్ అయింది ఆయన మీద, వాళ్ళ వైఫ్ మీద. అయితే ఆ రోజు నా వైఫ్ని అరెస్ట్ చేయకుండా నా వైఫ్ దాకా వెళ్ళొద్దు అని చెప్పి అధికారుల్ని పోలీసుల్ని చంద్రబాబు నాయుడు వార్నింగ్ చేశారు. చంద్రబాబు నాయుడు మహిళలకు ఇచ్చే గౌరవం అది అంటూ కూడా ఇదే పేర్ని నాని ఇదే దిక్కుమాలిన నోటితో ఆ రోజు చంద్రబాబు నాయుడిని పొగడడం జరిగింది. కానీ అదే పేర్ని నాని ఈరోజు తన మైండ్ ఉండే మాట్లాడుతున్నారా, అవుట్ ఆఫ్ మైండ్ వెళ్ళి మాట్లాడుతున్నారా కూడా నాకు అర్థం కాల. ఒక స్థాయికి రావాలంటే ఒక ఎమ్మెల్యేను సుదీర్ఘకాలం ఎమ్మెల్యే అయ్యి సుదీర్ఘకాలం మంచి ఫ్యామిలీ, రెప్యూటెడ్ ఫ్యామిలీ వాళ్ళది పేర్ని నానిది. సో అలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి ఈరోజు ఆయన ఎందుకోసం అట్లాంటి దిగజారుడు మాటలు మాట్లాడుతూ ఉన్నారు? ఒక మాట అన్నారు ఆయన, వైఎస్ రాజశేఖర రెడ్డిని పొగిడి అంతసేపు పొగుడుకో, డబ్బా కొట్టుకో, ఏదైనా చేసుకో, ఎవరికి అభ్యంతరాలు ఉండవు. కానీ బతికితే వైఎస్ రాజశేఖర రెడ్డిలా బతకాలి, చంద్రబాబు నాయుడు కూడా ఒక బతికేనా అని మాట్లాడారు పేర్ని నాని. ఇక్కడ నాకు ఒక మాట చెప్పాలనిపిస్తుంది. ఆ రోజు వైఎస్ రాజశేఖర రెడ్డి హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోతే నేను అప్పుడు ఆ రోజు ప్రజారాజ్యం బీటు చూస్తున్నాను, కాంగ్రెస్ కూడా చూస్తున్నాను, మా టీంలో నేను కూడా ఉన్నాను ఆ రోజు పావురాల గుట్టకు వెళ్ళిన టీంలో. అప్పుడు నాకు చాలా అనిపించింది, ఈ మాట అంటే వైఎస్ఆర్సీపీ శ్రేణులకు, వైఎస్ఆర్సీపీ నేతలకు వాళ్ళకి రోషం రావచ్చు, కోపం రావచ్చు, ఆవేశం కూడా రావచ్చు.
ఆ రోజు అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ పరిసరాలను చూసిన తర్వాత ఇదేం చావురా భగవంతుడా అనిపించింది నాకు కూడా. నిజంగానే ఒక జర్నలిస్ట్గా నేను ముందు జర్నలిస్ట్ కంటే మనం హ్యూమనిస్టులం కదా, ఒక మహానేతకు ఒక మంచి నేతకు ఇట్లాంటి దారుణమైన చావేంట్రా బాబు అనిపించింది ఆ రోజు. నేను ఈ మాట అన్నందుకు జగన్మోహన్ రెడ్డితో సహా పార్టీ నేతలందరికీ కూడా సారీ చెప్తా ఉన్నా. నే ఇక అంతేకాదు, ఎక్కడైతే మేము అక్కడి నుంచి వైఎస్ రాజశేఖర రెడ్డిని ఇట్లా హెలికాప్టర్లో తరలిస్తున్నారు ఆయన మృతదేహాలను అని చెప్తే, ఆ రోజు I news office మీద, బంజారా హిల్స్లో ఉన్న I news office మీద దాడి చేశారు. ఎందుకంటే మేము ఫస్ట్ బ్రేక్ చేసింది I news ఆ రోజున దాడి చేశారు భయంకరంగా. ఒకవైపు జగన్మోహన్ రెడ్డి మీడియా వైఎస్ రాజశేఖర రెడ్డి బతికే వస్తూ ఉన్నారు అని చెప్తా ఉంటే, ఒకవైపు I news break చేసే ప్రయత్నం చేసింది. మే మేము ఎర్లీ అవర్స్లో అరౌండ్ త్రీ ఆ టైంలోనే బ్రేక్ చేసాం ఆ రోజున. సో అలా మా రిపోర్టర్ల మీద కూడా దాడులు జరిగినాయి కడపలోని, అదేవిధంగా గాంధీ భవన్లోని. ఆధారాలు కూడా ఉన్నాయి కావాలంటే. సో అట్లాంటి మాటలు ఎట్లా మాట్లాడతారు పేర్ని నాని? ఒక మంత్రి కదా రాష్ట్రానికి, అయినా ఐఎన్పిఆర్ మినిస్టర్ అంటే కమ్యూనికే మంచి కమ్యూనికేటర్ అయినా ఆ మినిస్టర్గా కూడా పనిచేశారు. ఎలాంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గురించి మాట్లాడే క్రమంలో ఆయన ఆకాశానికి ఎత్తేయచ్చు మహానేత అని చెప్పేసి, కానీ ఇలా చంద్రబాబు నాయుడు గురించి ఆయన మా బతికేది ఒక బతికేనా అని మాట్లాడతావా? ఒక సుదీర్ఘ రాజకీయ జీవిత చరిత్ర అయింది, ఒక సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా పనిచేశారు. చంద్రబాబు నాయుడు పని పనితీరులోనో లేకపోతే ఆయన తీసుకున్న నిర్ణయాల్లోనో వైఫల్యాలు ఉంటే వాటి పరంగా, విధానాల పరంగా ఆయన విమర్శించవచ్చు. కానీ ఆయన వ్యక్తిత్వంతో ఏం పని? ఎంత ఎంత సంకుచిత మనస్తత్వాల మనస్తత్వాలంటే మీ మీ బుర్రలు మీ బుర్ర బుర్ర ఎంతే ఉంటుంది మనది, ఆ బుర్రలో అసలు గుజ్జు ఏమీ లేదనిపిస్తూ ఉంది ఇలాంటి మాటలు చూస్తూ ఉంటే. ఇక్కడ ఇంకోటి కూడా నేను చెప్పాలనుకుంటా ఉన్నా. ఇక్కడ చంద్రబాబు నాయుడు ఎలా బతికాడు ఆయన? నీలాంటి వాళ్ళందరిని అడిగి ఈ తరం ఈ తరంలో నీ ముని మనవల్ని అడిగి కూడా ఆయన మాట్లాడిపించుకుంటా ఉన్నారు చాలా విషయాల్లో. కానీ ఆయన ఏ రోజు వెండెట్ట పాలిటిక్స్కి వెళ్ళలేదు. ఆయన ఆయన చెప్తా ఉంటారు పగలు ప్రతీకారాలు ఇలాంటివి నేను పట్టించుకోను అని చెప్పేసి. తనని తిడుతున్నా తనని టార్గెట్ చేసినా ఆయన ఆయన ఫ్లోలో ఆయన వెళ్ళిపోతూ ఉంటారు అంతే, ఎవరిని పట్టించుకోకుండా అలా అన్నీ వదిలేసుకొని. నిజంగా చంద్రబాబు నాయుడు ఈ రోజున తన అన్న మాటలకు కానీ తను అనిపించుకున్న మాటలకు కానీ హర్ట్ అయిపోయి వెండెట్టా తీసుకోవాలనుకుంటే, ప్రతీకారం తీసుకోవాలనుకుంటే అసలు వైఎస్ఆర్సీపీ అనేది ఉంటుందా ఇప్పుడు దాకా ఈ రెండేళ్లలో? తను జైల్లో పెట్టినందుకు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దాకా బయటే ఉంటారా? ఇంకా ఒకటి, అలాంటి బ్రతుకు ఎవరికి అలాంటి బతుకు ఎవరు బతుకుతారు అని మాట్లాడుతున్నారు పేర్ని నాని. అది జలస్తో వచ్చిన మాటలా లేకపోతే కసితో వచ్చిన మాటలా, ఏం ఎలా వచ్చిన మాటలు పేర్ని నాని అవి? మీరు వినాలి. మీరు మాట్లాడిన మాటను ఒక రోజంతా కూర్చొని టీవీ పెట్టుకొని పదే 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 నరసింహ మూవీలో రమ్యకృష్ణ వీడియో చూసినట్టు మీరు చూస్తూ ఉంటే మీరు చేసిన తప్పేంటోనైనా మీకు తెలిసి వస్తుంది. ఇక్కడ చూస్తే చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు బతినంతకాలం ఆయన రాయల్ రైట్గానే బతికారు. చాలామంది చెప్తా ఉంటారు ఆయన మామ మామని వెన్నుపోటు పొడిచాడు అనేది. ఆ రోజు ఎల్పీ ఎల్పీలో ఉన్న మిగతా నేతలందరూ కూడా, ఎమ్మెల్యేలందరూ చంద్రబాబు నాయుడిని ఎల్పీ లీడర్గా ఎన్నుకున్నారు వన్ సైడెడ్గా ఆయన్ని. చంద్రబాబు నాయుడు ఒక్కడే రాలేదు ఆ రోజు బయటికి. చంద్రబాబు నాయుడు వద్దన్నా కూడా బలవంతంగా ఆయన ఎన్నుకునే ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ఆయన ఎల్పీ లీడర్గా ఎన్నుకోబట్టే ముఖ్యమంత్రి అయ్యారు. ముఖ్యమంత్రి తర్వాత మళ్ళీ గెలిచాడు కదా ఆయన నైన్టీ నైన్లో, జనం మ్యాండేట్ ఇచ్చారు కదా ఆయనకి. అంటే ఎన్టీఆర్ దగ్గర నుంచి ఆయన మోసం చేసి పార్టీని తీసుకోలేదని ప్రజలే నమ్మారు. మీ కాంగ్రెస్ అప్పటి నుంచి ఆయన మీద అపవాదు వేస్తానే ఉంది, ఆ అపవాదు ఆయన కడుక్కుంటూనే ఉన్నారు. కనీసం దానికి సమాధానం కూడా ఎవరు ఆయన. నిన్న మొన్న పుట్టిన బొడ్డోడని పిల్లలు కూడా చంద్రబాబు నాయుడు వెన్నుపోటుదారుడని మాట్లాడుతూ ఉంటారు. సరే, అది పక్కన పెడదాం. ఈరోజు చంద్రబాబు నాయుడు అంతా నిక్కచ్చిగా ఉండబట్టే ఈరోజు లోకేష్ మీద అంత సుదీర్ఘకాలం ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు లోకేష్ మీద సిబిఐ కేసులు ఏం లేవు. లోకేష్ వెళ్ళి జైల్లో ఏం కూర్చోాలా, లిక్కర్ స్కాములు చేసో లేకపోతే రాష్ట్రం మీద పడి దోచుకోను. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక్కసారి ఐదేళ్ల పాటు సీఎంగా ఉన్నందుకే తన కొడుకు ఏ స్థాయిలో దోచిపెట్టారు. ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండుంటే ఆయన కూడా జగన్ వల్ల ఈరోజు ఎఫెక్ట్ అయ్యి ఉండేవాళ్ళు. ఈరోజు తల్లి చెల్లిని రోడ్డును పడేశారు, అది మీకు కనిపించట్లేదా? కనీసం అలా పడేశారా చంద్రబాబు నాయుడు ఎక్కడన్నా తన చెల్లినో తన తల్లినో? రామ్మూర్తి నాయుడిని వైఎస్ రాజశేఖర రెడ్డి తీసుకువెళ్ళి ఆయన ప్యాంపర్ చేసి ఆయన అనేక రకాలుగా చంద్రబాబు నాయుడు మీదకి రెచ్చగొట్టే ప్రయత్నం చేసినా ఈరోజు ఆఖరి గడియల్లో అలాంటి రామ్మూర్తి నాయుడికి చంద్రబాబు నాయుడు ఈరోజు అన్ని దగ్గరుండి చూసుకున్నారు. ఆయన చనిపోతే వాళ్ళ కొడుకు దగ్గరుండి పెద్ద మనిషిలాగా ఉండి పెళ్లి చేశారు. వీళ్ళు మాట్లాడతారు ఎమోషన్స్ గురించి, అదేవిధంగా బతుకుల గురించి. ఈరోజు లోకేష్ మీద లేవు, కేసీఆర్ బిడ్డల మీద ఉన్నాయి సిబిఐ కేసులు. ఈ రోజున కవిత వెళ్ళారు లిక్కర్ స్కామ్లోని, అదేవిధంగా జగన్ అన్నయ్యలు అందరూ కూడా వెళ్ళారు, జగన్ నమ్ముకున్న అధికారులు వెళ్ళారు. ఇవన్నీ చేసింది ఎవరు? రాజశేఖర రెడ్డి కాదా? అందుకే అలాంటి బతుకు ఎవరికొద్దు, అలాంటి మిగతా విషయాలు కూడా ఎవరికొద్దు. కేవలం చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడిని విమర్శించాలనుకుంటే విధానాల పరంగా విమర్శించాలి. వైఎస్ఆర్సీపీలో నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు, చాలామంది మంచి క్లోజ్గా ఉన్న నేతలు ఉన్నారు. ఈ పేర్ని నాని మాటల్ని నిజంగా వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతలు కూడా హర్షించట్లేదు ఇలాగ మాట్లాడుతూ ఉంటే ఆయన. సో నిన్న మొన్న చంద్రబాబు నాయుడిని అదే నోటితో పొగిడి ఇవాళ అదే నోటితో ఏది పడితే అది ఈళ్ళ కోసం, ఒక్క నిమిషం తాత్కాలికంగా వచ్చే చప్పట్ల కోసమో ఈళ్ళ కోసమో ఆ ఎమోషన్స్ తీసి పక్కన పెడితే చివరికి ఏం క్రెడిబిలిటీ మిగులుతుంది? అది తెలుసుకోవాలి పేర్ని నాని. ఇక్కడ ఇంకోటి కూడా పేర్ని నానికి చెప్పాలనుకుంటుంది ఏంటంటే, నిజానికి చంద్రబాబు నాయుడు ఏదైతే రెండు వేల మూడులో ఆయన తిరుమలకు వెళ్తూ ఉంటే అలిపిరి దగ్గర ఆయనకి నక్సలైట్లు క్లైమోర్ మైన్స్ పెట్టారు. ఆల్మోస్ట్ ఒక twenty twenty five claymore mines పెట్టారు. యాక్చువల్గా అవి పేలితే ఆ రోజు చంద్రబాబు నాయుడు ఇంకా భూమి మీద ఉండరు అనుకున్నారు. ఆఖరికి ఆ రోజు హోమ్ మినిస్టర్గా ఉన్న దేవేందర్ గౌడ్ లాంటి వాళ్ళు క్యాబినెట్ కూడా కాల్ ఫర్ చేసి క్యాబినెట్ మీటింగ్ కూడా చేశారు, పెట్టారు ఆయన హడావిడిగా. ఆ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత సెక్యూరిటీ వాళ్ళు పట్టుకుంటే పూర్తిగా గాయాలతోని రక్తం మరకలతోని ఆ రోజు చంద్రబాబు నాయుడు బయటికి రావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ శ్రీవారే ఆ తిరుమల వెంకన్నే నన్ను కాపాడారు అని చెప్పి మామూలుగానే ఆయన భక్తుడు, అప్పటి నుంచి ఇంకా వీర భక్తుడిగా మారారు వెంకటేశ్వర స్వామి. అది కదా బతకటం అంటే, అది కదా బతికినివ్వడం అంటే, అది కదా బతికుండటం అంటే. సో ఎప్పుడైనా సరే ఒక ఉన్నత విలువలతో జీవించాలని చూస్తే ప్రకృతి కూడా మనకు సహకరిస్తుంది. అందుకే చంద్రబాబు నాయుడు ఇరవై ముప్పై క్లైమోర్ క్లైమోర్ మైన్స్ పెట్టినా ఆయన బతికి బయటపడ్డారు ఆ రోజున. సరే, ఆ తర్వాత ఓడిపోయారు, అది వేరే సంగతి. దాన్ని సెంటిమెంట్గా తీసుకెళ్లే ప్రయత్నం చేశారేమో, ఓడిపోయారు, అది వేరే సంగతి. కానీ మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రెండోసారి వైఎస్ రాజశేఖర రెడ్డి వాతావరణం అనుకూలించకపోయినా ఆ రోజు వెళ్ళడం జరిగింది. తిరిగి తిరిగి వెంకటేశ్వర స్వామి పాదాలైన పావురాలు గుట్ట దగ్గర ఆయన పడ్డారనే ప్రచారం కూడా జరిగింది, ఆ హెలికాప్టర్ పడిందనే ప్రచారం. అందుకే నోటు వెంట ఒక మాట వచ్చే ముందు ఒకసారి బ్యాక్గ్రౌండ్లో ఒకసారి చెక్ చేసుకోవాలా పేర్ని నాని లాంటి వాళ్ళు. ఆఖరికి పేదలకు పంచే రేషన్ బియ్యంలో కూడా స్కామ్ చేసిన చరిత్ర చెప్పాలంటే. అలాంటి పేర్ని నాని ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. నాకు ఆయన మీద చాలా గౌరవం ఉంది. సో ఇలాంటి మాటలు దయచేసి మాట్లాడకుండా మీ కొడుకు లాంటి వాళ్ళకి, మీ కొడుకు జనరేషన్స్కి ఒక మంచి మెసేజ్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.